రేపు రాజస్థాన్ రాయల్స్తో జరిగే క్వాలిఫైర్ 2లో సన్ రైజర్స్ హైదరాబాదు భారమంతా ఆ ఇద్దరిపైనే వదిలేసింది. ఆ ఇద్దరు ఎవరో కాదు, ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ పైనే సన్ రైజర్స్ హైదరాబాదు ఆధారపడి ఉందనే చెప్పాలి. బౌల్ట్, అశ్విన్, చాహల్ వంటి ప్రమాదకర బౌలర్లను ఎదుర్కోవాలంటే వీళ్ళిద్దరూ రాణించాల్సిందే. అయితే భారీ స్కోర్ చేయాలంటే ఈ జోడీ రాణించక తప్పదు. ఒకవేళ వీరిద్దరు కనుక పెవిలియన్ బాట పడితే మాత్రం సన్ రైజర్స్ హైదరాబాదు రేపు జరగబోయే క్వాలిఫైర్ 2లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అలాగే క్లాసెన్ కూడా మరోసారి ఆపద్బాంధవుడిగా సన్ రైజర్స్ హైదరాబాద్ను ఆదుకోవాలి. లేకుంటే భారీ మూల్యం చెల్లించాల్సిందే. కెప్టెన్ కమిన్స్, భువనేశ్వర్, నటరాజు వీళ్ళందరూ బౌలింగ్లో రాణించగలిగితే రేపు జరగబోయే క్వాలిఫైర్ 2లో సన్ రైజర్స్ హైదరాబాదు విజయం సాధించక తప్పదు. అయితే రేపు జరగబోయే క్వాలిఫైర్ 2లో ఆశలన్నీ ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మలపైనే ఉంది.